ఏం చెప్పలేదు.
ఆడ పెట్టిండ్రా అంత
కనబడతారేమో.
చెప్పండి.
ఒక ప్రవీణ్, ఇదే ప్రవీణ్ జాగ్రత్త డీలర్ చేసాడు.
ఇంతకుముందు ఏమన్నా ఉండేనా?
లేదు లేదు, డీలర్ డీలర్
డీలర్ కాకుండా ఏదైనా పదవిలో ఉండేనా ఇంతకుముందు ఎప్పుడైనా?
లేదు లేదు, ఏం లేదు.
మొదటి నుంచి
ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్గా చేస్తాను.
అంటే మొదటి నుంచి మనకు అనుకూలమా వ్యతిరేకమా? అప్పటి నుంచి కూడా మనకి మొదట్లో
IT IT
ఏం లేదు సార్, మంచి
ఏం లేదు కదమ్మా.
उसके बाप के ज़माने से I T వాళ్ళ ఫాదర్ కాడ నుంచి IT వాళ్ళు అంతే కదండి.
అంటే మీన్స్ ఏమి అట్లా ఏమి ఇది లేవు.
అట్లేం లేదు కదా.
అభిమానులు ఏమేమి లేదు, పాలేళ్ళు సొంతం, కానీ పార్టీ వేరు.
పార్టీ వేరైతే పర్వాలేదులే, పార్టీది ఏముంది కానీ మనకేమంటే వేరే కొట్లాటలు ఏం లేవు కదమ్మా.
లేవు లేవు, కొట్లాడలేరు ఎప్పుడు.
ఎవరైనా ఏమన్నా నామినేషన్ వేయొద్దు చేయొద్దు ఏమన్నా చెప్పారా?
ఎవరు ఎవరు అనలేదు.
మేమే ఉండాలి,
ఎవరు ఎవరేమన్నారు సార్?
ఆ ఇంట్లో చెప్పేటోడు కాదు.
ఎంత ఒకటి లేసిందమ్మా?
అది ల్యాండ్ కేసు ఒకటి ఉండే.
ఈ సమస్యలు
ల్యాండ్ కేసు కాదు, ఇంకోటి.
కాదు. అదే మనం అది కాదు, అది కాదు, అది కాదు.
అది కాదు,
ఇంకో కేసు.
అది కాలేదు.
దౌలతాబాద్ మండలం నీటూరు గ్రామ పంచాయతీ. ఈ గ్రామంలో విశ్వనాథ్ అని మా తరఫున ఇంతకుముందు కూడా సర్పంచ్ ఉండే, ఇప్పుడు బీసీ జనరల్ వచ్చిందని అతను నామినేషన్ ఫైల్ చేసేది ఉండే. నిన్న మా పార్టీ తరఫున నిర్ణయం చేసినాము. రాత్రి వన్ ఓ క్లాక్ మనిషి మిస్సింగ్. అదే అదే మేడం, నేను ఈ ఊర్లోనే ఉన్న, ఊరికి వచ్చిన్నాను మేడం. నేను నీటూరులోనే ఉన్న వాళ్ళ కుటుంబం దగ్గర. సో ఒక్కసారి పర్సనల్గా డిఎస్పీ గారిని చూడమని ఉంది మేడం, ఎందుకంటే ఇవన్నీ కొంచెం ప్రశాంతమైన విలేజ్లు, ఇప్పటివరకు ఇట్లాంటిది లేదు. మరి ఇది ఫస్ట్ టైము. అతను గట్టి గట్టి కార్యకర్త అంటే మొత్తం ఊర్లో కూడా అందరితో మంచిగా ఉంటాడు మరి. సో ఇది మరి ఏమన్నా కొత్త కల్చర్. లెవెన్ వరకు మెలకుతో ఉన్నాడు. వన్ ఓ క్లాక్ లేచి దూళ్ళ గడ్డేస్తాను బయటకు వచ్చినాడు. వైఫ్తో మాట్లాడే బయటకు వచ్చిండు. ఇంట్లో బయట ఒక లైట్ ఉంటుంది, అది దీని పక్కన పెట్టారు. చెప్పేమో బయట పడి ఉన్నది మేడం. నో నో చెప్పులు ఇంట్లో లేవు మేడం. ఒకటి గేట్ లోపల, ఒకటి గేట్ బయట పడి ఉన్నది చెప్పులు. అంటే చెప్పులు ఇంట్లో వదిలిపోలేదు, చెప్పులు వేసుకుని బయటకు వచ్చిండు. ఒకటి గేట్ దగ్గర, ఒకటి గేట్ అవతల, అంటే ఒక మనిషిని ఎవరినైనా ఈడ్చుకొని పోతే చెప్పులు ఆడోటి ఈడోటి పడ్డట్టుగానే పడి ఉన్నది. ఫోన్ మాత్రం ఇంట్లో ఉంది, చెప్పులు బయట పడి ఉన్నాయి మేడం. కొంచెం పర్సనల్గా అటెన్షన్ ఇవ్వాల్సిందే మేడం.
Okay madam, okay madam, నేను ఊరికి వచ్చి ఉన్నాను, వాళ్ళ కుటుంబాన్ని కలిసినాను. కొంచెం ఏదైనా మన వాళ్ళని.